ఓం నమః శివాయ. నమో కాళభైరవాయ నమః. నమో రాజమాతాంగీ దేవి నమః. VIDHATA TV ప్రేక్షకులందరూ సుఖ సంతోషాలతో ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ మీ విశ్వసాయి గురూజీ. మనం ఇరవై ఐదు ఇరవై ఆరో సంవత్సరం ఉగాది అంటే విశ్వావసు నామ సంవత్సర ఫలితాలని చెప్పుకోబోతున్నాం. ముందుగా మీ అందరికీ కూడా ఈ విశ్వావసు నామ సంవత్సర ఉగాది శుభాకాంక్షలు. అందరూ కూడా ఈ ఏడాది అద్భుతంగా ఉండాలని, అందరికీ మంచి జరగాలి, అందరికీ సంపదలు కలగాలని మనస్ఫూర్తిగా మరొక్కసారి ఆ భైరవుణ్ణి ప్రార్థిస్తున్నాను. మనం ఈ సంవత్సర రాశి ఫలాలని ఇప్పుడు చెప్పుకుంటున్నాం. ఈ రాశి ఫలాలు ఓవరాల్గా అంటే మనకి ప్రధానమైనటువంటి నాలుగు గ్రహాలు ఎక్కువ కాలం ఉండటం వలన వాటిని బేస్ చేసుకుని ఏడాదంతా ఎలా ఉంటుందో తెలుసుకోబోతున్నాం. అయితే ఇక్కడ ఇవి గోచార ఫలితాలు మాత్రమే. మన ఒరిజినల్ జాతకాన్ని మనం ఒక్కసారి పరిశీలించుకుంటే, అంటే మనం పుట్టిన జాతకం పుట్టిన తేదీని అనుసరించి ఆ జాతకాన్ని ఒకసారి మనం చూసుకుంటే అక్కడ బాగుండి ఈ గోచారం కూడా ప్లస్ అయిందనుకోండి, వారికి మాత్రం అద్భుతాలు జరుగుతాయి. అలాగే అక్కడ బాగా లోలో ఉండి గోచారం అద్భుతంగా ఉంటే ఒక ట్వంటీ టు థర్టీ పర్సెంట్ జరుగుతూ ఉంటుంది. అందువలన మీరు ఏం చేయాలి అంటే, వీలైనంత వరకు ఎవరికైనా డేట్ ఆఫ్ బర్త్ ఉన్నట్లయితే మీ ఒరిజినల్ జాతకాన్ని కూడా ఒక్కసారి చూపించుకున్నట్లయితే ఈ గోచార ఫలితాలని రెండు సింక్రనైజ్ చేసి బాగా చూడగలిగితే మీకు ఒక మార్గనిర్దేశకత్వం అనేది జరుగుతుంది. దాన్ని అనుసరించి అద్భుతంగా ముందుకు వెళ్ళచ్చు. అలాగే యాజ్ టీజ్గా మన పీఠంలో జరిగేటువంటి కార్యక్రమాల గురించి మనం అప్డేట్స్ ఇస్తూ ఉంటాం. ఈ హోమాలు అవన్నీ తొందరలోనే మనం ఈ ఆలయ నిర్మాణాన్ని కూడా పూర్తి చేసుకుని విగ్రహ ప్రతిష్టకు కూడా వెళ్ళబోతున్నాం. అలాగే మీ అందరికీ మరొక్క మారు ఉగాది శుభాకాంక్షలు. మన వీడియోలు మీ అందరికీ నచ్చాలని, నచ్చేటట్టుగా నేను చెప్తున్నానని భావిస్తున్నాను. మీ అందరూ ఒక లైక్ ఇచ్చి నన్ను ప్రోత్సహించండి. అలాగే మీ మిత్రులందరికీ షేర్ చేయండి, మీ బంధువులకు షేర్ చేయండి మన వీడియోస్ను. ఎవరైనా మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే సబ్స్క్రైబ్ చేసుకుని మరింతగా ముందుకు తీసుకువెళ్ళండి. మరి రాశి ఫలాల్లోకి వెళ్ళిపోదాం. తులారాశి.
ViswavasuNamaSamvatsaram రెండు వేల ఇరవై ఐదు ఇరవై ఆరు సంవత్సరానికి ఈ రాశి ఫలాలు ఎలా ఉండబోతున్నాయో ఒకసారి పరిశీలిద్దాం. ముందుగా ఈ రాశిలో ఏ నక్షత్రాల వారు ఉంటారు అంటే చిత్తా నక్షత్రం మూడు నాలుగు పాదాలు, స్వాతి నక్షత్రం ఒకటి రెండు మూడు నాలుగు పాదాలు, విశాఖ నక్షత్రం ఒకటి రెండు మూడు పాదాల వారు ఈ రాశిలో ఉంటారు. అలాగే ఈ రాశి వారికి ఆదాయం పదకొండు, వ్యయం ఐదు, రాజ్యపూజ్యం రెండు, అవమానం రెండు. మరి ప్రధాన గ్రహాల వలన ఏ ఏ స్థితిలో అంటే ఈ గోచారంలో ఏ ఏ రాశుల్లో ఉండటం వలన ఎలా ఉంటుంది అంటే, ముందుగా గురువు గారిని ఒకసారి మనం చూసినట్లయితే వారు ప్రస్తుతం వృషభ రాశిలో ఉన్నారు. అంటే పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు ఆయన వృషభ రాశిలోనే అష్టమ స్థానంలో సంచరించటం వలన కాస్త ఆరోగ్య సమస్యలు అంటే అనారోగ్యానికి గురయ్యేటువంటి అవకాశాలు ఉన్నాయి. అలాగే మరలా పదిహేను ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు వరకు మిథున రాశిలో సంచరించటం అంటే నవమ స్థానంలో ఉండటం వలన మీకు లాభాన్ని ఇవ్వబోతున్నాడు. మరి పంతొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదు నుంచి ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు వరకు కర్కాటకంలో ఉండి అంటే దశమంలో ఉండి కాస్త ఆర్థికపరమైనటువంటి ఇబ్బందులను కూడా కలిగించే అవకాశం ఉంది. ఐదు పన్నెండు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు మరల వక్రించి మిథున రాశిలో నవమ స్థానంలో లాభాన్ని మరలా ఇవ్వబోతున్నాడు. మరి శని భగవానుడు ఏం చేస్తారు అంటే ఈ ఏడాది అంతా ఈ నెలాఖరుని అంటే మార్చి ముప్పై నుంచి మీనరాశిలో ప్రవేశించి ఈ సంవత్సరం అంతా అక్కడే షష్టమ స్థానంలో సంచరించటం వలన శత్రువులు మీకు తగ్గుముఖం పట్టడం, తగ్గటమే కాదు వారిని వెంటాడే పరిస్థితి కూడా మీరు చేస్తారు. మరి రాహుకేతువుల సంచారం ఎలా ఉందంటే ప్రస్తుతం రాహు మీనంలో, కన్యలో కేతువు పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు వరకు అలాగే ఉంటారు. వీరి వలన శత్రునాశనం కూడా ఉంటుంది. అంటే శత్రువులకి డబుల్ అటాక్ చేయగలుగుతారు. అలాగే మరలా పద్దెనిమిది ఐదు రెండు వేల ఇరవై ఐదు నుంచి పంతొమ్మిది మూడు రెండు వేల ఇరవై ఆరు వరకు కుంభంలోకి రాహువు రావటం, సింహంలోకి కేతువు రావటం వలన సర్వకార్య సిద్ధి అంటే మీరు తలచిన కార్యాలన్నీ కూడా సిద్ధింపచేసేటువంటి యోగ్యతను రాహుకేతువులు ఇవ్వబోతున్నారు. మరి ఈ రాశి ఫలాలను ఒక్కసారి గ్రహస్థితులను పరిశీలించినట్లయితే శుభాధిక మిశ్రమ ఫలితాలతో ఈ తులారాశి వారు ఆనందంగా గడిపేటువంటి పరిస్థితి ఉంది. ముఖ్యంగా శత్రుబాధ నశించటం, అలాగే శత్రువు కూడా ఈవేళ ఒక మిత్రుల్లా మీకు ప్రవర్తించటం. ఇక ఆరోగ్యపరంగా చూసినట్లయితే కొంత సహకరించేటువంటి పరిస్థితి. మనం కొన్ని సందర్భాల్లో ఏదైనా ఒక పని అనుకుంటాం, అప్రయత్నంగా ఆ పని కూడా మీకు సక్సెస్ అవటం జరుగుతుంది. అలాగే ఆదాయం విషయంలో చూసినట్లయితే కొంత ఆటుపోట్లు అనేవి తప్పదు అనిపిస్తూ ఉంది. ఒక్కొక్కసారి హెచ్చు తగ్గులు అనేవి వస్తూ ఉంటాయి. అలాగే రుణాలైతే కొంత తీర్చగలుగుతారు, బంధుమిత్రులు కూడా సహకరిస్తారు. ఇక నూతన వ్యక్తుల పరిచయం కూడా మీకు కాస్త బాగుంటుంది. వివాహ శుభకార్యాల ప్రయత్నాలు కూడా ఎవరైనా చేసినట్లయితే అవి నెరవేరుతాయి. ఇంకా చెప్పాలి అంటే ఎవరైనా భూములు కొనాలి అనుకున్నా, గృహ నిర్మాణం చేపట్టినా కూడా సక్సెస్ఫుల్గా ముందుకు వెళ్తారు. ఏదైనా భూములు అమ్మకం చేయాలనుకున్నా సరే లాభసాటిగానే అమ్మగలుగుతారు. పోలీస్ కేసులు ఉన్నవారికి కూడా అవతల వారు మీతో రాజీకి రావటం, ఏదో మొత్తానికి ఆ కేసుల నుంచి తప్పించుకునేటువంటి సానుకూల పరిస్థితులు కనిపిస్తూ ఉన్నాయి. కాకపోతే మీకు నేత్ర సంబంధిత సమస్యలు ఇక్కడ వచ్చేటువంటి ప్రాబ్లమ్స్ ఉన్నాయి, కాస్త జాగ్రత్తగా ఉండండి. అలాగే ఈ ఏడాది ప్రారంభంలో మాత్రం ఆరోగ్యంలో చిన్నపాటి ఇబ్బందులు ఎదురైతే మీరు వెంటనే వైద్యుడిని సంప్రదించటం చాలా అవసరం. అలాగే మీ ఇంటిలో ఎవరైనా పెద్దవారు ఉన్నట్లయితే ఏజ్డ్ పర్సన్స్ వారి ఆరోగ్య విషయంలో కూడా కాస్త శ్రద్ధ వహించాల్సి ఉంటుంది. కాకపోతే ఇక్కడ కాస్త మానసికంగా కొంత అశాంతికి గురయ్యేటువంటి పరిస్థితుల్లో, అంటే మనం ఏడాదిని మూడు భాగాలుగా చేస్తే ఈ ఫస్ట్ హాఫ్లో ఈ ఫస్ట్ నాలుగు నెలలు కాస్త మెంటల్ స్ట్రెస్ కూడా ఉంటుంది. అలాగే ఆదాయానికి మించి వ్యయం కూడా కనిపిస్తూ ఉంది. అలాగే గురువుల యొక్క అనుగ్రహం పొందటానికి మీరు ప్రయత్నం చేయాల్సి ఉంటుంది. తీర్థయాత్రలు అయితే చేస్తారు కానీ గురువుల మాట వినటానికి ఇష్టపడరు. కాస్త అవి వినే ప్రయత్నం చేయండి. అలాగే ఏదైనా ఒక వస్తులాభం కూడా కనిపిస్తూ ఉంది. మీకు మొదట్లో చెప్పాను, పోలీస్ కేసుల్లో వాటిల్లో కూడా ఈ ఫస్ట్ ఫోర్ మంత్స్లోనే మీకు అనుకూలంగా ఉంటుంది. ఇంకా మిడిల్ ఆఫ్ the year ఎలా ఉంటుందంటే అక్కడ కూడా ఎక్కడికి వెళ్ళినా కాస్త మీకు జయం అంటే మంచి జరిగేటువంటి పరిస్థితి ఉంటుంది. అలాగే ఏదైనా కార్యం మీరు అనుకున్నట్లయితే కార్యసాధకులు అని చెప్పాలి. పట్టుదల ఎలా ఉంటుందంటే పట్టిన పట్టు అది పట్టు పట్టురాదు, పట్టి విడువరాదు అన్నట్టు మీరు గట్టిగా పట్టుకుంటారు, పట్టుకొని సాధిస్తారు, శత్రుబాధలు తొలగించుకుంటారు, ధనాదాయాన్ని మెరుగుపరుచుకుంటారు, రుణాలు తీర్చుకోగలుగుతుంటారు. అలాగే మీ ఇంటిలో శుభకార్యాలు కూడా జరిపే ప్రయత్నాలు కూడా సఫలమవుతాయి. ఇక ఎవరికైనా సంతానం లేని వారికి కూడా సంతాన యోగ్యత ఉంది. భార్యాభర్తల మధ్య కావచ్చు, లేదనుకుంటే మీ సంతానంతో కావచ్చు, ఏదైనా కాస్త సమస్యలు మీ మధ్య మనస్పర్ధలు ఉంటే అవి కూడా తొలగిపోయేటువంటి పరిస్థితి. ఇక ఏదైనా వృత్తి వ్యాపారాలు కూడా కాస్త డెవలప్ అయ్యేటువంటి సూచన ఉంది. గృహలాభం, గృహ నిర్మాణ ప్రయత్నాలు సఫలం అవుతాయి. ఇవన్నీ కూడా ఆనందకరమైనటువంటి పరిస్థితులే మిడిల్ ఆఫ్ the year కూడా ఉంది. ఇక సంవత్సరం ఎండింగ్లో అయితే ఆఖరు ఫోర్ మంత్స్ కూడా కాస్త మిశ్రమ ఫలితాలు అయితే వస్తున్నాయి. అలా అని చెప్పేసి మంచి ఫలితాలే ఉంటాయి, ఉత్సాహభరితంగా ఉంటాయి, కీర్తి ప్రతిష్టలు బాగుంటాయి, హెల్త్ పరంగా కూడా కాస్త పర్వాలేదు అనిపించుకుంటుంది. శుభకార్యాలు కూడా చేయగలుగుతారు. అలాగే శత్రువులు కూడా మీకు దాసోహం అయ్యేటువంటి పరిస్థితి ఉంది. ఏదైనా అప్రయత్నంగా ఎవరో ఒక మాట చెప్పడం ద్వారా కూడా మీ పనులు పూర్తయ్యేటువంటి పరిస్థితులు అయితే ఉన్నాయి. అలాగే ఆదాయం కూడా వృద్ధి అవుతుంది. అయితే ఆరోగ్య పరిస్థితుల్లో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. అప్పుడప్పుడు కాస్త నలతగా ఉండేటువంటి పరిస్థితి అయితే ఉంటుంది. అలాగే కొంతవరకు మిమ్మల్ని మోసం చేసేవారు ఉంటారు, వాళ్ళతో మాత్రం కాస్త జాగ్రత్తగా ఉండాలి. ఇక మనోబలం తగ్గినా సరే ధైర్యంగా ముందుకు వెళ్ళాల్సినటువంటి పరిస్థితులు ఉంటాయి. పశు లాభం ఉంది, ఎందుకంటే ఎవరైనా పశువులు పెంచేవారికి కూడా అనుకూలంగా ఉంది. కాకపోతే ఏంటంటే ఏదైనా ఒక వస్తువు దాచేటప్పుడు కాస్త జాగ్రత్తగా కేర్ తీసుకోండి, లేకపోతే విలువైన వస్తువులు కూడా పాడైపోయేటువంటి పరిస్థితులు ఉంటాయి. వాహనాలు కూడా మొరాయిస్తూ ఉంటాయి. వాహనాల విషయంలో కూడా ఎప్పటికప్పుడు మీరు చెక్ చేయించుకోవడం మంచిది. అలాగే సంతానంతో చిన్నపాటి విరోధాలు అయితే ఉంటాయి. భోజనం కూడా సకాలంలో జరగకపోవటం ఇలాంటి ఇబ్బందులు కనిపిస్తూ ఉన్నాయి. విద్యార్థులకు చూసినట్లయితే కాస్త అనుకూలంగానే ఉంది కాలం, పరీక్షల్లో విజయం సాధిస్తారు. అలాగే చక్కగా ప్రతిభావంతమైనటువంటి పరిస్థితులు కూడా మీకు ఉంటాయి. నిరుద్యోగులకు కూడా శుభవార్తలు వినేటువంటి పరిస్థితి ఉంది. అలాగే శ్రమకు తగినటువంటి గుర్తింపు కూడా ఉంటుంది. ఉద్యోగస్తులకు కూడా అభివృద్ధి అయితే కనిపిస్తూ ఉంటుంది. పై అధికారులతో గుర్తింపు ఉంటుంది. ప్రమోషన్లు లభిస్తాయి. బదిలీలు కూడా మీకు అనుకూలంగా ఉండేటువంటి అవకాశం ఉంది. వ్యాపారస్తులకైతే అత్యంత సానుకూలతమైనటువంటి కాలంగా చెప్పాలి. నూతన వ్యాపారాలకు, మీ వ్యాపార అభివృద్ధికి కూడా అన్ని విధాలుగా కూడా మీకు పరిస్థితులు అనుకూలంగా ఉంటాయి. అలాగే మీ వ్యాపార సంస్థలకు కూడా ప్రోత్సహించేవారు ఉంటారు. గౌరవ మర్యాదలు కూడా మీకు ప్రజల్లో పెరుగుతూ ఉంటాయి. ఇక వ్యవసాయదారులకైతే పాడి పంట బాగుంటుంది.
మీరు కూడా ఏదైనా ఒక ప్రయత్నం చేస్తే ఫలిస్తుంది. నూతన వస్తు వాహనాలు కూడా ఈ వ్యవసాయదారులకి వచ్చేటువంటి అవకాశం ఉంది. అలాగే ఈ చేపల చెరువులు, రొయ్యల చెరువుల వరకు కూడా ధనలాభం అయితే కనిపిస్తూ ఉంది. ఇంకా కళాకారులకు కూడా విశేషమైనటువంటి గుర్తింపు ఉంటుంది. సంఘంలో గౌరవ మర్యాదలు ఉంటాయి. సన్మాన సత్కారములు కూడా పొందగలుగుతారు. మీ మాటకు చెల్లుబాటు కూడా అవుతూ ఉంటుంది. అలాగే సినీ రంగంలో ఎవరైనా ప్రొడ్యూసర్స్ ఏదైనా పిక్చర్స్ తీసినా సరే బాగుంటుంది. మీకు డిస్ట్రిబ్యూటర్లు వస్తారు, ఎగ్జిబిటర్స్ వస్తారు, బాగుంటుంది. అలాగే రాజకీయ నాయకులకైతే నూతన పదవీ యోగం కూడా కనిపిస్తూ ఉంది. ఇటు ప్రజల మద్దతు, అటు ప్రభుత్వ మద్దతు కూడా ఉంటుంది. అలాగే చేపట్టిన పదవికి కూడా గౌరవం తెస్తారు. మరి ఎన్ఆర్ఐలకు కూడా కాస్త అనుకూలంగా ఉంది. విదేశీ ప్రయాణాలు కూడా ఫలిస్తూ ఉంటాయి. మీకు మంచి ప్యాకేజెస్ కూడా బాగుంటుంది. అంటే ఎవరికైనా సరే ప్యాకేజీలు కూడా బాగుంటాయి. షేర్ మార్కెట్ కూడా అనుకూలంగానే ఉంటుంది. మరి ఈ రాశి వారికి లక్కీ నెంబర్ సిక్స్, మిత్ర సంఖ్యలు అయితే ఐదు, ఎనిమిది, పదిహేను, ఇరవై నాలుగు తేదీలు. అలాగే శుక్ర, బుధ, శనివారాలు కూడా ఏదైనా ఒక పని ప్రారంభించడానికి మంచిదిగా చెప్పాలి. మరి ఈ రాశివారు రవి, శుక్రుడు, రాహువు, కేతువు, కుజుడికి శాంతులు కానీ లేదంటే నవగ్రహ శాంతి హోమం జరిపించుకుంటే మంచిది. మరి తులారాశి వారికి మరిన్ని మంచి ఫలితాల కోసం విశ్వగురు సక్సెస్ మంత్రాలు పఠించండి, విజయాలు సాధించండి. ఈ రాశి వారికి నవగ్రహ శాంతి మంత్రం చదువుకుంటే బాగుంటుంది. ఆదిత్యాయ చ సోమాయ మంగళాయ బుధాయ చ గురు శుక్ర శనిభ్యశ్చ రాహవే కేతవే నమః. ఈ మంత్రాన్ని ఉదయం పద్దెనిమిది సార్లు, సాయంత్రం పద్దెనిమిది సార్లు. అలాగే వీలైనంత వరకు శివాలయ దర్శనం చేసుకోవటం, శివాలయంకి వెళ్ళేటప్పుడు నవగ్రహాలకు ప్రదక్షిణ చేయటం. అలాగే కాస్త ఇబ్బందికరమైనటువంటి పరిస్థితి శనిగ్రహానికి ఉంది కాబట్టి మీరు మన పీఠంలో జరిగేటువంటి కాలభైరవ హోమాలు జరుగుతూ ఉంటాయి. పరోక్షంగా పాల్గొనే ప్రయత్నాలు చేయండి, విడిచిపెట్టకుండా ఫాలో అవ్వండి. ఫాలో అయితే చాలా మంచి జరుగుతూ ఉంది. అలాగే మరి మన ఇష్టదైవం కాలభైరవుడు, కాలభైరవ గాయత్రి. కాళకాళాయ విద్మహే కాళాతీతాయ ధీమహి తన్నో కాలభైరవ ప్రచోదయాత్. ఈ మంత్రాన్ని కూడా ఉదయం సాయంత్రం పంతొమ్మిది సార్లు చదవండి. అద్భుతమైనటువంటి ఫలితాలు వస్తాయి. సర్వే జనా సుఖినో భవంతు, లోక సమస్త సుఖినో భవంతు. దేశం కోసం, ధర్మం కోసం, భారతీయ సంస్కృతి విలువల కోసం పాటుపడదాం. స్వస్తి.